స్టవ్ వెలిగించుకుని దబరా పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుంటున్నాము.
చికెన్ వేసాను కదా దీంట్లో. అప్పుడు అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి
ఆయిల్ వేడెక్కాలి. ఇప్పుడు మనమైతే ఐదు కేజీలు మటన్ అనేది వండుతున్నాము.
ఫ్రై అయినాక
ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
సరిపోద్దా?
సరిపోదు. మూత పెట్టక్క, మూత పెడితే మగ్గిపోయిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము.
మా వదిన వీడియో తీయడం సరే.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి?
అయిందా కలిసిందిగా?
కావేరి, మటన్ కడిగావా?
ఇదే బాబాయ్
ఒకసారి ఆపునాను. ఐదు కేజీలు మటను
మంట బాగా వస్తుంది మాది మాది
ఏంటి అది కలపాలా?
కలిపి అది కూడా ఇదిగో ఇది కొమ్మకు పెట్టాడు.
అదే దాంతో కలిపే చికెన్ మటన్
పడింది అనుకో ఇప్పుడు.
నీ మీద పడుతుంది.
ఇది ఒకసారి మిక్స్ అయ్యే విధంగా అమ్ము.
అదే ఈ వీడియో చూసావా?
ఇదిగో సెట్టింగ్ చేస్తాడు.
దాంతో
మళ్ళీ విజయ్ వచ్చారు. ఏం చేస్తున్నారు?
టమాటా టమాటా
ఇప్పుడు దాకా ఎక్కడ వెళ్ళావు పెద్దది?
ఇంత కబాబు కోసేవాళ్ళు లేరా?
ఎవ్వలేదంట, నువ్వే ఉన్నావు.
ఇప్పుడు దాకా అక్కడ మటన్ తేరలేమా?
Mutton mutton cutting cutting. ఇప్పుడు దాకా ఎంత కోసం?
ఇది మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపటి వరకు ఉడికించుకోవాలి.
మట్టిందన్నా. అవును, కొంచెం నీళ్ళు పోయి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు.
పై రెండు పని పైన రెండు అంతే.
ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకుందాం.
అదేంటో పందారు అంత పోసావు అమ్మా, అదే సరిగా లేదు అది చూడు.
ఇదైతే ఏటపోతుని కోసారు, చాలా లేతగా ఉంది. ఊరికనే ఉడికిపోయింది కూర. పుల్లలే పొద్దున మంచుకి తడిసి కొంచెం ఏడిపిస్తున్నాయి. మూత పెట్టేసుకుందాము.
పెట్టుకోవాలి.
మనకు కర్రీసానండి కాస్తారు.
ఇల్లే మరి ఏదైనా ఏంటి గిట్లా అయ్యా.
ఎంత ఉన్నాను ఎంత చేస్తున్నాను.
ఇదిగో ఇంత ఉంది, నన్ను ఇంత ఉన్నానా వేస్ట్. ఇంటికాడ ఓ ఏడుస్తా నేను, ఉల్లిపాయలు కోయి పచ్చిమిరకాయలు కోయి ఇద్దరుకో అమ్ముకుంటారా భయం వస్తుంది.
నిజమే అనుకుంటారు వాళ్ళు.
చెప్తున్నా కదా మాకు జోక్ అని తెలుసు అమ్మగారు,
జోక్ అని తెలుసా?
జోక్ అని మాకు తెలుసులే.
ఆయనకి ఇష్టమై కోస్తారు, నాకు భయపడి కాదు.
అవునవును
ఆ
కాదమ్మగారు, మళ్ళీ సాయం చెయ్యాలి కదా మనకి.
చూసా మరి ఇటు కోస్తానే ఉన్నా, టమాటాలు కోసానా ఇది కోసానా?
సాయం చేయకపోతే ఒక్కడిని ఎలా చేస్తాం మరి?
ఆ
సాయం చెయ్యాలి మరి మనకి.
మామూలు ఇప్పుడు కొత్త వాళ్ళు కోస్తారంటారా?
ఆ
కొత్త వాళ్ళకి వచ్చాయి పని.
మరి అన్నయ్య కూడా సాయం చెయ్యాలి మరి.
రాదు రాదు
మరేంది కొత్త వాళ్ళకి వచ్చా పని?
ఆ.
రాదు రాదు రాదు.
చాకు పట్టుకొని
నాకు రాదుగా.
మరి నేను కోస్తున్నానా?
కోసేసుకుంటాను నేను అటు చిక్కిన ముక్క.
ఇప్పుడు అసలు ఏంటండి నీ బాధ? ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం చెప్పించాలనుకుంటున్నావు, అది చెప్పు ముందు.
మా ఆవిడ చాలా మంచిది.
నాకేం మంచిది అనుకుంటున్నారు నలుగురు దగ్గర మెల్లగా సైలెంట్ వేసుకుంటుంది అన్నట్టే.
నవ్వించడం కదా.
అలాగే ఉండాలి అమ్మగారు.
వేసాను మొత్తం వేసి ఒకసారి కలిపే ప్రసాద్.
ఆ రకాలన్నింటిలో ఆరు చోట్లకి వెళ్ళాం.
చాలు.
ఊర్లు ఊర్లు వెళ్ళాం, కొత్తిమీరకు ఒక ఊరు
ఆటో కూర్చుంటా కొనుక్కుంటా వెళ్ళిపోతాం మనం. ఈ పెద్ద అన్నా నేను కూడా కొనుక్కుంటా వెళ్ళిపోవడమే.
లేకపోతే పెద్దాడికి కొంచెం క్లోరోఫామ్ కొట్టేసాం అనుకో, చప్పుడు చేయకుండా పడుకుని పోతాడు. వంజాంగి తీసుకుని వెళ్ళి అప్పుడు లేపుదాం,
చూసావా?
బైక్
అప్పుడు లేపుదాం అప్పుడు లేపుదాం, లేకపోతే అక్కడ వదిలేసేద్దాం.
ఆడు కూడా కోరిఫ్లవర్ కోరిఫ్లవేనా?
విజయగాడు వెళ్ళి అలా ఫ్రెండ్ పెళ్లి చేయాలంట.
లేకపోతే చేసుకోని అన్నాడంట.
రేపా మ్యారేజ్? మనం ఎప్పుడు విజయవాడ వెళ్తాం, ఎప్పుడు హైదరాబాద్ వెళ్తాం?
హైదరాబాద్ కాదు విజయవాడ.
విజయవాడ పెళ్ళి, విజయవాడ.
అమ్మవతిని బర్త్డే చేయాలి విజయవాడలో.
మళ్ళీ ఏం బర్త్డే ఎన్నిసార్లు చేస్తాం?
Marriage day, marriage day advance marriage day.
మళ్ళీ వస్తావో రావో మ్యారేజ్ డే.
అందుకే ఇక్కడ చేసేద్దాం.
ఇదేదో మరి బాగుంది.
బాగుందని చేస్తున్నావు.
ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. సన్నగా చీలికలు చేసుకుని వేసుకుంటున్నాను.
చెప్పరా మైకులు అన్నానా, చూడరా అన్నానా?
చాలు, మూత పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ధనియాల పొడి వేసేసుకుంటున్నాము.
చూపించు ప్లేట్.
ఇది ఒకసారి కలుపుకుందాం.
అది కుర్చీ కుర్చీ.
అయిపోయింది అయిపోయింది.
కంటిన్యూ చేస్తుంది మా అమ్మ.
చేసి
కుర్పీతో కలుపుతాం ఇది ఒకసారి.
ఒకసారి
అది ఘాటుగా ఉంటుంది చూసేయండి. దాంట్లో పడుతుందంటే వేసే.
తర్వాత చూసుకుని వేసుకుందాం ఒకసారి టేస్ట్ చూసి.
అదే అదే అది కింద పడింది.
ఇప్పుడైతే కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాం.
పులుసు లేదేంటి బాబాయ్? పులుసు
నీళ్ళు పోస్తారు.
పులుసు ఎక్కువ పెట్టండి, తెలుసు అందరు ఎక్కువ తింటారని.
అది కుక్కర్లో ఉడకబెట్టేసి
చాలే ప్రసాద్.
నీళ్ళు పోయి కారం కారం చూద్దాం.
పోద్దాం పోద్దాం.
కారం చూడదు,
ఏనా మొక్క
చూడమ్ములు.
ఉప్పు లేదు, కారం లేదు.
ఆ డబ్బా వేసేయచ్చు.
ఏది ఇదైనా
కొంచెం ఇంకా కారం మటన్లో కారం ఉంటుంది. ఏది డబ్బా ఏది? వేసి మొత్తం వేసి
ఇదే ఉంది. ఆ,
మగ్గిపోయింది టమాటా మగ్గిపోయింది.
కుర్పీతో కలుపుతాము.
పొగడు జరుపు కొంచెం. పొగని ఎలాను
కావేరి పోసేయమ్మ.
ఇది ఇది తీసురా.
వెళ్ళు.
ఎన్ని పోయాలి?
పొయ్యి చూసి
కొంచెం ఊర్పు ఉన్నట్టుగానే ఉందండి. ఊర్పు ఉండాలి కొంచెం బిర్యానీలో.
పొయ్యి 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 పొయ్యి
ఇదిగో కుర్పీతో కలిపి.
ఏ- ఏమవుతుందిరా, నీళ్ళు పోసాంగా.
పొయ్యి తీ శాంతం.
ఏ చాలా కేయాలా?
చాలు.
ఇటు ఇటు.
ఏయ్
కోళ్ళు తీసుకెళ్ళి చాలా ఉన్నాయి. ఏం కావాలి?
వేసే.
లైట్గా అంత కల్లుప్పే, లైట్గా ఇలా సాల్ట్ కొంచెం.
అది అదేంటి ప్యాకెట్ కల్లుప్పు కాదు అది.
దొరకలేదు. కొంచెం కొంచెమే.
మాకు పలావ్లోకి కదా వైట్ రైస్ లేదు.
ఆ, వచ్చేస్తా సగా.
ఏమండి
ఆ,
అది ఎంత శాఖ ఉంటుందో.
పలావ్లోకి వైట్ రైస్ లేదు, ఎక్కువైద్దేమో.
ఆ, అందుకే కొంచెం లైట్గా. ఆ, చాలు, అవదు అవదు.
పెద్ద మంట పెట్టాలి.
పక్కకు పెట్టు. ఈ నిప్పులు తీసి దీ- దీని మీద వేయండి కొంచెం.
చూడు మనం ఒకసారి మూత కరెక్ట్
రావాలి రావాలి, ఉప్పు చూసేవాళ్ళు రావాలి. ఉప్పు ఉప్పు
తీసుకెళ్ళాడు తీసుకెళ్ళి
కల్లోనా అన్నా మేము అప్పుడు కల్లా అంటే కల్లా కాదు, రియాలిటీగా అనేసాను.
ఎందుకు దెయ్యమా? దెయ్యమా?
మనవారే చూసి వేటకెళ్ళేవారు చూసేవారు
కొండ పైన
సరిపోయింది. కొంచెం ఎగిరాక గరం మసాలా వేసి, గరం మసాలా,
ఏ ఇంకా
చాలు, గరం మసాలా చాలు అనుకుంటా.
ఏయినా
కలుపు కలుపు.
కొత్తిమీర వేసుకుందాం.
పక్కన వేద్దాం, పెరుగు చట్నీ వేసుకుంటారు కదా.
ఇది ఇంకా పులుసు ఎగిరాలి. పులుసు ఎగిరిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఒకసారి కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాము. ఆ కొత్తిమీర స్మెల్ అనేది ఆ పులుసు పట్టాలని కొంచెం వేసాను జస్ట్.
మూత దగ్గర పెట్ట, మసిగుడ్డ మసిగుడ్డ పెట్టు.
ఇది పట్టట్లేదు.
లేదా వీళ్ళకి అప్పచెప్పి వెళ్ళొచ్చేద్దాం మనం బస్.
ఉంది.
వైచానా కూడా
ఆ, Mutton curry.
Mutton curry.
హానికరం ఉండదా?
ఆ? ఆ, మరి అందుకే చెప్పింది. తీసే చింతపండు తీసే, వదిలే వదిలేండి వదిలే. అస్తం అస్తమే అమ్మా, అమ్మా అస్తమేవు.